హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. చింతచిగురు చేపలు వండుకుంటూ ఉంటాం కదా, మరి అయితే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతే భలే ఉంటుందండి టేస్ట్. చింత చిగురులో వేసుకునే చేపలు వచ్చి మరి పెద్ద చేపలు తీసుకోకూడదండి. ఇంత సైజు అయినా ఇంతకన్నా చిన్న సైజు అయినా ముళ్ళు చేపలు, పులుసు చేపలు అయితేనే బాగుంటుంది టేస్ట్. ఇవి సముద్రం చేపలండి, కవళ్ళు అంటాము. ఇవి పులుసుకు బాగుంటాయి, ఫ్రైకి కూడా బాగుంటాయి. అయితే మీకు కాలు చేపలు తెలుసా? చేదు పరుగులు అంటాము, కొన్ని చోట్ల పక్కీలు అంటారు, అలాగే బొమ్మడేలు అంటారు, చిన్నగా ఉంటాయి. కట్టి చేపలు కూడా ఉంటాయి చిన్నగా, అవైతే ఇంకా బాగుంటుందండి టేస్ట్. అవి దొరికితే సేమ్ పద్ధతిలో వండి చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. అందులోకి ఇప్పుడు చింతచిగురు దొరుకుతుంది కదా, ఏ చేపలైనా సరే శుభ్రం కడిగిన వెంటనే ఇలా కల్లుప్పు, పసుపు, కారం బాగా ముక్క ప్రతిదానికి అంటుకునే విధంగా కలిపి పెట్టేసుకోవాలండి. సుమారుగా ఇరవై చేపలు ఉన్నాయండి నేను తీసుకున్నవి. ఒక స్పూన్ కారం ఇప్పుడు వేసుకున్నాను, మరొక స్పూన్ తర్వాత వేసుకుంటాను కూరలో. ఇంకా చింతచిగురు విషయానికి వస్తే, చింతచిగురు తెచ్చిన వెంటనే వండుకోవాలంటే ఒక పద్ధతి అండి. అలా కాకుండా నేను తెచ్చుకుంటే రెండు రోజులు అయిపోయింది, ఇంచుమించుగా అందరికీ అవ్వదు కదా, ఎందుకంటే చేపలు దొరకకపోవచ్చు చింతచిగురు దొరికిన. అలా వెయిట్ చేసినప్పుడు ఒక రెండు మూడు రోజులు అటు ఇటు అవుతుంది కదా, తెచ్చుకున్న వెంటనే వండుకోవడం అవ్వకపోవచ్చు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఈయన తీసేసి శుభ్రంగా బాగు చేసేసుకున్న తర్వాత కడిగేసి ఇలా చిన్న ముక్కలుగా తురిమేసేయండి. అలాగే ఫ్రెష్గా తెచ్చుకుంటే ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చెప్తాను మీకు, కూరలో ఎలా వేసుకోవాలో. ఇలా తురిమిన దాన్ని కూర వండుకునే గిన్నెలోనే ఇలా వెడల్పుగా పెద్ద గిన్నె పెట్టుకుని చేపల కూరకి అందులో ఇలా కడిగింది వేసేసుకోండి. ఆ తడితోనే అలా రంగు మారిపోతుంది, మగ్గుపోయి ఒక మూడు నిమిషాలకి ఇలా రంగు మారిపోతుంది. ఇంక వెంటనే తీసేసుకోండి బౌల్లోకి. ఇరవై చేపలకు గాను రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకుని ముక్కలు కట్ చేసేసుకున్నాను నేను. పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలు మీరు చేపల పులుసు తెచ్చుకున్నప్పుడు కనుక మార్కెట్లో పొట్టిగా లావుగా ఉన్న మిరపకాయలు ఉన్నాయనుకోండి, అవి తీసుకోండి, చేపల పులుసుకు బాగుంటుంది టేస్ట్. ఇంకా మసాలా వచ్చి ఎక్కువ గరం మసాలాలు వేయకూడదండి. ఇక్కడ ధనియాలు కూడా తీసేస్తున్నాను నేను, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇక్కడ నేను తీసుకున్న చేపలకు గాను ఒక స్పూన్ ధనియాలు, స్పూన్కి తగ్గించి జీలకర్ర, ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. చింతకాయ, మామిడికాయ, చింత చిగురు కాంబినేషన్స్తో వండుకున్నప్పుడు మసాలాలు వేయకుండా ఉంటేనే వీటి రుచి బాగుంటుంది అనమాట. కూర చాలా కమ్మగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి ఇలా దంచుకుని దాంట్లో వేసి మరి మెత్తగా కాకుండా కచ్చాబచ్చగా దంచి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు మిక్సీలో వేసుకున్నా సరే చిన్న ముక్కలో కట్ చేసి మిక్సీ జార్లో వేసి ఒక టర్న్ మిక్సీ పడితే బాగుంటుంది, భలే రుచిగా ఉంటుందన్నమాట. కొంచెం ఆవాలు మెంతులు వేయండి. నూనె మరిగిన తర్వాత చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ గుజ్జు వేసుకోండి. నూనెలో ఆవాలు కొంచెం వేయించుకుంటే చేపల పులుసు రుచి బాగుంటుంది. ఉప్పు కొంచెం తగ్గించి వేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇది ఇలా వేగుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల ఈ కూరలోకి తీసుకున్న మసాలాలని దంచుకుని దాంట్లో వేసేసుకుని చక్కగా మెత్తగా దంచేసుకోవడమే ముద్దలాగా, మరి ఎక్కువ వాటర్ వేసేయకుండా. మిక్సీ పట్టుకునే వాళ్ళు కూడా సేమ్ అలాగే కొంచెం వాటర్ వేసుకుని ముద్దలాగా మిక్సీ పట్టేసుకోవడమే.
దంచి తీసుకుంటే బాగుంటుందండి రుచి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మసాలా పేస్ట్ పట్టుకుని చక్కగా పచ్చిమిరపకాయలు, మసాలా ముద్ద వేసేసుకోవాలి. చక్కగా వేగిపోయింది చూసారా ఉల్లిపాయ గుజ్జు. ఒక్క రెండు నిమిషాలు వేయించేసుకుని కొత్తిమీర కూడా వేసేసి అది కూడా ఒక రెండు నిమిషాలు వేయించేసుకుని అప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం చేపల్లో కలిపేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ బట్టి చేపల కూరలోకి పులుపు కారం చక్కగా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. మా ఇంట్లో అయితే కారం ఎక్కువే తింటాం చేపల కూరలో. నాకైతే రెండు స్పూన్ల కారం పట్టేస్తుందండి. నీళ్ళు వేసి బాగా మరుగుతున్నప్పుడు ఈ చేపలు వేసేసుకోండి. ఈ చేపలు కలిపిన గిన్నెలో కొంచెం నీళ్ళు వేసేసి వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. మూత పెట్టేసుకోవడమే. ఆ చేపలు వేసిన తర్వాత ఆ నీళ్ళు బాగా మరిగితే ఆ చేప ఉడుకుతుంది చక్కగా. అప్పుడు తర్వాత వేసే చింతచిగురు పులుపు కూడా చేపకు పడుతుంది అనమాట. ఇంకా దంచుకునే దాంట్లో వేసి ఈ మగ్గబెట్టుకున్న చింత చిగురును కూడా నీళ్లు వేయకుండా ముద్దలాగా నూరి తీసుకోవాలండి. మిక్సీ పట్టుకునే వాళ్ళైతే అలా ముద్దలాగా మిక్సీ పట్టేసుకుని చక్కగా మరుగుతున్నప్పుడు వేసేసుకోవడమే. ఇంకా అప్పటికప్పుడు కోసుకుని చింతచిగురు వేసుకునే వాళ్ళైతే ఇది ప్రాసెస్ అంతా ఏం చేయకుండా చక్కగా చింతచిగురు రెండు అరిచేతుల మధ్యలో వేసి అలా నలుపుతూ వేసేసేయండి. లేత చింతచిగురు అప్పటికప్పుడు కోసుకున్నది సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా ఇలా మీరు మగ్గబెట్టక్కర్లేదు అనమాట. మనకు అప్పుడు ఇప్పుడు కోసుకున్నది ఏంటంటే ముద్ద అయిపోతుంది. రెండు మూడు రోజులు అయితేనే ముద్ద అవ్వదు కాబట్టి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. నేను అది కూడా మీకు చేసి చూపిస్తాను రొయ్యల్లో కాంబినేషన్లో వండి. ఇంకా చింతచిగురు వేసి ఒక పదిహేను నిమిషాలు మరగబెడితే కూర రెడీ అయిపోయినట్లేనండి. నచ్చిందా మీకు వీడియో? నచ్చితే లైక్ చేయండి. మరి చింతచిగురు చేపల కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ ఉన్నాయి. Thank you for watching.